Hi everyone, Meetho Shyama నా ఛానల్కి స్వాగతం. సో ఇప్పుడు ఏదైతే బ్లౌజులు సిరీస్ నేను స్టార్ట్ చేశానో, మన పాత పట్టు బ్లౌజులకి చాలా రీజనబుల్ ప్రైస్లో క్లాత్ తీసుకుని దాన్ని మన బ్లౌజ్ని ఎలా మార్చుకోవచ్చు అన్నది నేను ఫస్ట్ వీడియోలో ఒకటి మీకు చూపించాను కదా. అలాగే సెకండ్ వీడియోలో ఆ మెటీరియల్ ఎక్కడ తీసుకున్నాను, నా టైలర్ ఎవరు అన్న డీటెయిల్స్ కూడా నేను వివరంగా మీకు చెప్పాను. సో ఇప్పుడు ఆ ఆల్టరేషన్ చేయించిన శారీస్, అలాగే ఆ శారీ ఏదైతే నేను మీకు గోల్డ్ టిష్యూ శారీ చూపించానో అది విత్ బ్లౌజ్ స్టిచ్ చేశారు శంకర్. అలాగే మిగతా బ్లౌజెస్కి నేను మెటీరియల్ తీసుకుని స్టిచ్ చేయించుకున్నవి ఎలా వచ్చాయన్నది మీరు నా ఫస్ట్ వీడియో కనుక అబ్జర్వ్ చేస్తే మీకు ఎంత చేంజ్ వచ్చిందన్నది ఈ వీడియోలో తెలుస్తుంది. So let's get into the video. So first one is my పట్టు శారీ మీద బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ నేను ఆ రోజు మీకు చూపించాను కదా, హాఫ్ స్లీవ్స్ ఉన్నాయి అని చెప్పి. సో ఈ శారీ మీద బ్లౌజ్ అన్నమాట అది. యాక్చువల్గా ఇవి హాఫ్ స్లీవ్స్. దాన్ని ఇప్పుడు నేను మెటీరియల్ తీసుకుని ఇలాగా లాంగ్ స్లీవ్ బ్లౌజ్ లాగా మార్చుకున్నాను. మీకు మెటీరియల్ కొద్దిగా వేరియేషన్ లైట్గా ఏంటంటే ఎగ్జాక్ట్గా నాకు ఈ కలనేత దొరకలేదు, బట్ నియరెస్ట్ కలర్ దొరికితే నేను తీసేసుకుని ఈ హాఫ్ స్లీవ్స్కున్న బార్డర్ వర్క్ ఏదైతే ఉందో అది ఈ స్లీవ్కి అటాచ్ చేయమని చెప్పాను అనమాట. So he has done it and నాకైతే ఇది చాలా బాగా నీట్గానే చేసినట్టు అనిపిస్తుంది. వేసుకుంటే మనకి ఎగ్జాక్ట్గా ఎలా ఉంది అన్న ఇది కూడా మనకి తెలిసిపోతుంది. సో ఇలాంటి ఆల్టరేషన్ వర్క్ మనకి టైలర్స్ యూజువల్గా మనకి కొంచెం బిజీగా ఉండే టైలర్స్ అయితే చెయ్యరు. శంకర్ మామూలుగా బ్లౌజెస్ తోటి చాలా బిజీగా ఉంటాడు, కానీ ఏంటంటే చాలా కాలం నుంచి ఉన్న పరిచయం మూలంగా ఇలాంటి రిపేర్ వర్క్స్ ఏదైనా చెప్పినప్పుడు పాపం కాదనకుండా చేసి పెడతాడు. సో నేను ఈ వీడియో పెట్టిన తర్వాత చాలా మంది అతన్ని అప్రోచ్ అయ్యి ఈ వర్క్స్ అతనితోటి చేయించుకుంటున్నారని నాకు తెలిసింది. సో ఒక రకంగా అతనికి కూడా కొంత వర్క్ దొరికినట్టే కదా. So let's get into the second అండి. ఈ సెకండ్ శారీ ఇదన్నమాట. దీని మీద బ్లౌజ్ ఇది. ఇది కూడా నాకు ఏంటంటే హాఫ్ స్లీవ్సే నేను కుట్టించుకున్నాను అప్పుడు. సో ఇప్పుడు ఈ మెటీరియల్ తీసుకుని నేను ఇలా లాంగ్ స్లీవ్స్ చేయించుకుని బార్డర్ తీసి నేను వర్క్ చేసిన బార్డర్ కాబట్టి కింద అటాచ్ చేయమని చెప్పాను. సో స్లీవ్ తోటి నా బ్లౌజ్ ఇప్పుడు ఇలా మారిపోయిందనమాట. సో మీరు వేసుకున్నప్పుడు దీని లుక్ కొంత డిఫరెంట్గా ఉంటుంది, ఎందుకంటే ఎగ్జాక్ట్గా మనకి శారీ మెటీరియల్ కాదు ఇది, నియరెస్ట్ మ్యాచింగ్ తీసుకుని మనం చేసుకున్నాం. అలా అని చెప్పి ఇదేమి ఆక్వర్డ్గా ఉండదు వేసుకున్నప్పుడు. నా నెక్స్ట్ వీడియోస్లో నేను ఈ శారీసే వేసుకుని వీడియో షూట్ చేస్తాను కాబట్టి మీకు ఎలా ఉంది అన్నది కూడా మీకు తెలిసిపోతుంది. So this the second one. And third ఇదండి, పట్టు శారీ మీద అనమాట. ఈ వర్క్ బ్లౌజ్ కొంత లాంగ్ స్లీవ్స్ చేసుకుందాం అని చెప్పి ఇలా క్లాత్ తీసుకుని అటాచ్ చేసి లాంగ్ స్లీవ్స్ చేయించుకున్నాను. సో స్లీవ్ అటాచ్ చేసిన తర్వాత దీని లుక్ ఇదన్నమాట.
సో ఫ్రంట్ సైడ్ ఇలా బ్లౌజ్కి వర్క్ వస్తుంది. మనకి హ్యాండ్కి ఇలాగా కింద బార్డర్ అటాచ్ చేశాడు. So this is the third one అండి. And fourth is this sari. ఈ శారీకి యాక్చువల్గా ఇది కూడా హాఫ్ స్లీవ్ బ్లౌజే. యాక్చువల్గా నేను తీసుకున్న మెటీరియల్ తోటి శంకర్ని ఇది ఒక ఫుల్ బ్లౌజ్ ఈ మెటీరియల్ తోటి, అలాగే మిగిలిన క్లాత్ నాకు హ్యాండ్స్కి వేయమని చెప్పాను. శంకర్ ఏం చేశాడంటే మర్చిపోయి జస్ట్ హ్యాండ్స్ మాత్రం నాకు చేసేసి ఇచ్చాడనమాట. ఆ బ్లౌజ్ ఆల్రెడీ చెప్పాను, మర్చిపోయావు శంకర్ అని అంటే నేను మళ్ళీ కుట్టి పంపిస్తానమ్మా అని అన్నాడు. సో బార్డర్ అన్నిటికీ కూడా దానికి ఉన్న బార్డర్ని వేస్ట్ చేయకుండా నేను హ్యాండ్స్కి అటాచ్ చేయమన్నాను అనమాట. అలా కుట్టాడు. అండ్ ఈ sari, this is my very old పట్టు శారీ. దీనికి ఒక హాఫ్ స్లీవ్స్ ఉన్న బ్లౌజ్ ఉండేదండి. అయితే దానికి ఏం చేశానంటే నేను క్లాత్ తీసుకునేటప్పుడే ఒక 1 మీటర్ మీద ఒక 30 centimetres are 20 centimetres extra తీసుకున్నాను. సో నాకు ఒక ఫుల్ బ్లౌజ్ వచ్చేసింది. అలాగే పాత బ్లౌజ్కి హ్యాండ్స్ లాంగ్గా చేశాడనమాట. సో ఇది ఫుల్ బ్లౌజ్ ఎందుకు తీసుకున్నానంటే ఇది నాకు ఇంకొక శారీకి కూడా ఇది మ్యాచింగ్. సో రెండు బ్లౌజులు ఉంటే కనుక ఈ శారీ తోటి నేను వేసుకోవచ్చు, అలాగే ఇంకొక శారీకి కూడా దీన్ని నేను మ్యాచింగ్గా వాడుకోవచ్చు. సో ఇప్పుడు చేయించిన బ్లౌజెస్ అన్నీ కూడా నాకు వేరే శారీస్కి మల్టిపుల్గా యూజ్ అయ్యే బ్లౌజెస్ అన్నమాట. వేరే పట్టు శారీస్కి మిక్స్ అండ్ మ్యాచ్ లాగా వేసుకోవడానికి. సో ఇంకొక శారీ ఇదండి. దీని బ్లౌజ్ కూడా హాఫ్ స్లీవ్స్ బ్లౌజ్. అండ్ ఈ బ్లౌజ్ క్లాత్ నాకు ఇలా దొరికిందనమాట. ఆల్మోస్ట్ నియరెస్ట్గా బాగా మంచిగా మ్యాచ్ అయ్యాయండి క్లాత్. అది కాకుండా షైన్ పట్టులాగా ఉండడంతో అసలు బ్లౌజెస్కి చక్కగా మ్యాచ్ అయిపోయాయి. సో వర్క్ది ఇక్కడ ఇలాగ హ్యాండ్కి వేసేసాడు అండ్ బ్లౌజ్ ఇలా స్టిచ్ చేశాడు అనమాట. సో ఈ శారీది ఈ బ్లౌజ్. సో ఈ వర్క్ చేయడానికి శంకర్ ఎంత తీసుకున్నాడు అని మీకు డౌట్గా ఉండొచ్చు కదా. నాకు మెటీరియల్ ఇలా హాఫ్ స్లీవ్కి వేయించడానికి నేను తీసుకున్నది హాఫ్ మీటర్ అండి. ఎందుకంటే వాళ్ళు క్వార్టర్ మీటర్ కట్ చేయను అని అన్నారు. మనకి 30 సెంటీమీటర్స్ అయితే యాక్చువల్గా బ్లౌజ్కి హ్యాండ్స్ ఇలా చేసుకోవడానికి సరిపోతుంది. కానీ వాళ్ళు హాఫ్ మీటర్ కన్నా తక్కువ కట్ చేయను అంటే నేను హాఫ్ మీటర్ తీసుకుని ఇలా హ్యాండ్స్ ఆల్టరేషన్ చేయించుకున్నాక మళ్ళీ మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, అది నేను తీసి దగ్గర పెట్టుకున్నాను, మళ్ళీ ఎప్పుడన్నా ఏదన్నా చిన్న రిపేర్ వచ్చినప్పుడు చేసుకోవచ్చని. అండ్ దీనికి శంకర్ ఎట్లా ఛార్జ్ చేశాడంటే నాకు ఒక్క బ్లౌజ్ ఇలా హ్యాండ్స్ ఆల్టరేషన్ చేయడానికి 150 రూపీస్ తీసుకున్నాడు. అండ్ క్లాత్ నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఆల్మోస్ట్ 100 రూపీస్ మీటర్ అయితే మనకి 30% డిస్కౌంట్ తోటి 70 రూపీస్కి ఈ క్లాత్ వచ్చింది. హాఫ్ మీటర్ నాకు 35 రూపీస్ పడిందండి. సో టోటల్గా నాకు 185 రూపాయల్లో ఈ బ్లౌజ్ మళ్ళీ ఒక కొత్త బ్లౌజ్ లాగా అయిపోయిందనమాట. సో మనం కొత్త బ్లౌజ్ కొత్తది కుట్టించుకోవాలి అని అంటే ఒక 1 మీటర్ క్లాత్ 70 రూపాయలు, అలాగే స్టిచ్చింగ్ ఒక లైనింగ్ తోటి అయితే 600 రూపీస్ ఛార్జ్ చేస్తాడు శంకర్.
సో ఆల్మోస్ట్ లైక్ మనకు 670 రూపాయలు ఒక కొత్త బ్లౌజ్ అయ్యేది. ఇప్పుడు ఇదేంటంటే మనకు ఒక 185 రూపాయల్లో మళ్ళీ ఇంకొక 10 సంవత్సరాలు మనం యూజ్ చేసేలాగా ఈ బ్లౌజ్ రెడీ అయిపోయింది. సో నెక్స్ట్ అందరూ వెయిట్ చేస్తుంది ఆ శారీ ఎలా చేశాడు ఆల్టరేషన్, ఆ బార్డర్ తీసి అని కదా. So this is the final output అండి. So this is the final output. శారీకి ఏం చేశాడంటే సన్నగా మనకి ఇలాగా సన్న కనిపించేలాగా నేను పైపింగ్ లాగా వేయమన్నాను. సో ఒక పింక్ పైపింగ్, ఇది మనం వేసుకున్నప్పుడు కొంచెం బాగా ప్రామినెంట్గా కనిపిస్తుంది. అండ్ బ్లౌజ్ మనకి స్టిచ్ చేశాడు. ఆ బ్లౌజ్కి కూడా పైపింగ్ ఇచ్చాడు అనమాట. శారీకి ఏదైతే పైపింగ్ ఇచ్చాడో అదే పైపింగ్ మనకి బ్లౌజ్కి ఇచ్చాడు. సో ఈ బ్లౌజ్ మీకు తెలిసిందే కదా, అరౌండ్ నాకు డిస్కౌంట్ తర్వాత 600 రూపీస్ వరకు ఇది పర్ మీటర్ పడింది. అలాగే స్టిచ్చింగ్ ఒక 600 రూపీస్, ఎందుకంటే ఇది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి. సో ఇది ఒక 1200 ప్లస్ ఈ శారీ మనకి ఈ బార్డర్ తీసేసి మళ్ళీ పైపింగ్ అంతా చేయడానికి ఒక 500 రూపీస్. సో ఏంటంటే ఈ శారీకి ఉన్న బార్డర్ చాలా హెవీ బార్డర్, ప్లస్ అది చాలా టైట్గా పీకో అదంతా చేసేయడం వల్ల తీయడం కూడా చాలా కష్టమైందనమాట వాళ్ళకి. సో వాళ్ళు చాలా కష్టపడి అది రిమూవ్ చేసి మళ్ళీ బార్డర్ అటాచ్ చేసి ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అవడంతో ఇది మనకి ఇంకొక డిజైనర్ శారీ లాగా మళ్ళీ వేసుకోవడానికి ఇంకొక ఈజీగా ఒక 10 సంవత్సరాలు ఈ శారీని మనం యూజ్ చేసుకోవచ్చు. ప్లస్ ఇప్పుడు ఏంటంటే ఆ హెవీ బార్డర్ తీసేయడంతో ఇది చాలా లైట్ వెయిట్ అయిపోయింది టిష్యూ క్లాత్ అవ్వడంతో. So these are the saris అండి నేను ఆల్టరేషన్ చేయించుకున్నాను. నేను ప్రైసెస్ కూడా చెప్పేశాను కదా. శంకర్ డీటెయిల్స్ అందరూ నన్ను కామెంట్స్లో అడుగుతున్నారు. శంకర్ డీటెయిల్స్ ఆల్రెడీ నా సెకండ్ మొన్న లాస్ట్ బ్లాగ్లో నేను ఇచ్చాను. సో ఎవరికన్నా కావాలంటే kindly check that blog. And these are the saris ఏదైతే నేను చేంజ్ చేసుకున్న బ్లౌజెస్ అండ్ శారీ అండి. So I hope you like this video. Have a great day.